Hello guys, welcome to my channel Durgamfamilyvlogs. నా వాయిస్ మారిపోయింది కదా, అంతేలే, ఎందుకంటే నాకు జలుబు చేసింది కదా, అందుకే మారిపోయింది. సో అడ్జస్ట్ అవ్వండి, కష్టంగా ఉన్నా కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. అండ్ ఈ ఉగాదికి, ప్రతి ఉగాదికి ఏదో ఒకటి వస్తూ ఉంటుంది ఏంటో. ఈ ఉగాదికి ఏమొచ్చిందంటే అమ్మమ్మ మనవడికి అంటే బిడ్డ కొడుకుకి టవల్ కప్పి ఐదు లడ్డూలు ఒళ్ళో పెట్టాలి, ఇలా ఒకటి వచ్చింది. అదే అమ్మమ్మ ఒకవేళ బిడ్డకి బిడ్డ పుడితే ఆమెకి గాజులు వేయాలి. అండ్ ఇలా చేసినందుకు అమ్మమ్మకి మనం చీర పెట్టాలి. అలా నా కొడుక్కి ఇప్పుడు మా అమ్మ టవల్ కప్పి లడ్డూలు పెడదామని చూస్తే శాస్త్రానికి కూడా వేసుకోవట్లేదు నా కొడుకు. లడ్డూలు మాత్రం కావాలంట. చాలా క్యూరియస్గా వెయిట్ చేస్తున్నాడు వాడు లడ్డు తినడానికి. వాడికి ఎక్కువ స్వీట్స్ పెట్టము, కానీ వాడికి మాత్రం చాలా ఇష్టం స్వీట్స్. ఏదో అలా ట్రై చేద్దామని పెట్టింది మా అమ్మ. ఈ శాస్త్రాలు ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయా, ఈ మధ్యన స్టార్ట్ అయ్యాయా? మీ దగ్గర కూడా ఇలాంటివి ఉన్నాయా? అండ్ మీకు ఈ విషయం తెలుసా, ఇలాగా ఒక సాంప్రదాయం ఉందని, ఇప్పుడు ఇది చెయ్యాలి అని? మీరు కూడా చేశారా? మీ అమ్మమ్మలు మీకు లేక మీ పిల్లలకి వాళ్ళ అమ్మమ్మలు చేశారా? And thank you for watching, and please don't forget to like, share and subscribe.
You're my honey bun, sugar plum, pumpy umby umpkin. You're my sweetie pie. You're my cupcake, gumdrop, snickums, spickums, you're.